శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Thula rasi వారికి ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 28 మధ్యలో జరగబోయే మాస ఫలితాలు తెలుసుకుందాం. మరి Thula rasi వారికి ఈ నెల ప్రారంభంలో చాలా వరకు మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తూ మరి ఒక సొంత గృహాన్ని కొనుక్కునే ప్రయత్నం ఈ నెలలో నెరవేరే అవకాశం ఉన్నది. ఇక్కడ 12వ స్థానంలో ఉన్నటువంటి కేతు గ్రహం, అంటే సుమారుగా చెప్పాలంటే కేతు ఒక విధంగా మీకు ధనాధిపతి అవుతూ ఉంటాడు. కుజుని యొక్క లక్షణాలు కారకత్వాలను కలిగి ఉండి 12వ స్థానంలో సంచరించడం, అలాగే కుజుడు భాగ్యస్థానంలో సంచరిస్తూ మరి చతుర్థ దృష్టితో 12వ స్థానాన్ని వీక్షించడం వల్ల మీరు స్థిరాస్తులపైన భూములపైన ధనాన్ని ఖర్చు పెట్టవలసి ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు ఏదైనా ఈ సమయంలో ఒక స్థిరాస్తి, గృహం, ఇల్లు, ఇంటి స్థలం కొనుక్కునే అవకాశం ఉంది. దాన్ని సహకరిస్తూ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే మీకు ఏమవుతుందంటే మీరు కంపల్సరీగా గృహం మారడం కానీ కొత్త ఇంట్లోకి వెళ్ళడానికి ఇది చాలా వరకు దోహదపడుతూ ఉంది. ఇక ఆర్థిక విషయాలు పరిశీలించినప్పుడు ఏమవుతుందంటే మనకి లాభాధిపతిగా ఉన్నటువంటి రవి, అంటే మీకు ఈ ధనాన్ని ఇచ్చే అటు తండ్రి గారు కానీ లేదంటే ప్రభుత్వం కానీ ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా మీరు ధనాన్ని సేకరించి ఏదో ఒక స్థిరాస్తి కొనడానికి ఈ గ్రహస్థితి మీకు చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ నెలాఖరులోపు మీరు ఏదైనా ఒక సొంత ఆస్తి లేదంటే ఒక వాహనం కొనే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు 6వ స్థానంలో రాహుగ్రహంతో కలిసి సంచరించడం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి సెలబ్రిటీస్కి, సినిమా, టీవీ, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా స్త్రీ పాత్రలు పోషించే హీరోయిన్స్కి చాలా గొప్ప అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సమయంలో మీకు ఎవరైనా ప్రలోభ పెట్టి మోసం చేసే అవకాశం కూడా ఉన్నది. అంటే ఏదైనా మీకు ఒక మంచి పాత్ర ఇస్తామనో, మంచి పొజిషన్లో తీసుకెళ్తామనో మిమ్మల్ని మాయ చేసి మిమ్మల్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టడం కానీ బ్లాక్మెయిల్ చేయడం కానీ చేసే అవకాశం ఉంది. లేదంటే ఏదైనా ఒక హనీ ట్రాప్ లాంటిది మీ మీద ప్రయోగించి మిమ్మల్ని మీ యొక్క పేరు పోయే విధంగానూ ధన నష్టపోయే విధంగా అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు అటు స్త్రీలైనా సరే అటు మగవారైనా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్త వారితో పరిచయాలు పెంచుకోవద్దు. పరిచయం లేని వారు చేస్తున్నటువంటి వీడియో కాల్స్లో మాట్లాడడం కానీ ఫేస్బుక్లో పరిచయం పెంచుకోవడం కానీ 90% చేయవద్దు. చాలా వరకు ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక ముఖ్యంగా మనకి 5వ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు మరి ఈ నెలలో ఇంచుమించుగా మనకి ఫిబ్రవరి 12వ తారీఖున లాభాధిపతి రవితో కలిసి శని భగవానుడు 5వ స్థానంలో సంచరించడం వల్ల మరి ఈ రాశిలో ఉన్నవారికి ఏదైనా ప్రభుత్వ ఉద్యోగంలో ప్రయత్నం చేస్తున్న వారికి కానీ, ఒక ప్రభుత్వ పదవిని ఆశిస్తున్న వారికి 100% అటువంటి అవకాశం వచ్చే అవకాశం ఉంది. లేదా ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తి కంపల్సరీగా మారి మీ యొక్క పెద్దవారు చేస్తున్నటువంటి వ్యాపారంలో ప్రవేశించడం కానీ, లేదా మీ పెద్దవారి యొక్క వ్యాపార వ్యవహారాలని మీరు టేకప్ చేయడం కానీ జరిగే అవకాశం ఉన్నది. లేదా మరి కొంతమందికి వారి యొక్క తండ్రి గారో తాతగారో వారసత్వంగా మీకు ఒక రాజకీయ పదవైనా, ఒక ఎండోమెంట్ సంబంధించిందైనా, ఈ ప్రభుత్వ ఉద్యోగం లాంటిదైనా మీకు వారసత్వంగా రావాల్సి ఉంటే మరి ఈ సమయంలో ప్రయత్నం చేయడం వల్ల మీకు ఈ ఫిబ్రవరి నెల ఇంచుమించుగా 12వ తారీఖు తర్వాత అటువంటి పదవీ అవకాశం రావడం జరుగుతూ ఉంది. ఇక బుధుడు కూడా అదే స్థానంలో చేరి ఒక విధంగా బుధాదిత్య యోగం ఏర్పడడం, శని భగవానుతో కలిసి ఉండడం వల్ల ఒక మంచి రాజయోగం, అలాగే ఒక కర్మయోగం ఏర్పడడం వల్ల జాతకుడికి అతనిలో ఉన్నటువంటి టాలెంట్కి, అతను ఏ రంగంలో అయినా ఉండొచ్చు, ఆ రంగానికి సంబంధించినటువంటి దానిలో ఎక్కువ గుర్తింపు వచ్చి కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో అతను పొందినటువంటి జీతమైనా, వేతనమైనా, రెమ్యునేషన్ అయినా రెట్టింపు లాభం పొందే అవకాశం ఉంది. అలాగే అనూహ్యంగా మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ పెరగడం వల్ల మరి చాలామంది మీ చుట్టూ వారికి అవకాశాలు ఇమ్మని పెరగడం జరుగుతూ ఉంటుంది. మీ యొక్క పేరు కూడా పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ మరి వ్యయస్థానంలో ఉన్నటువంటి కేతు గ్రహం కూడా మరి ఈ సమయంలో కొంతమంది మిమ్మల్ని అనవసరంగా పొగుడుతూ మీ మీద ఆధారపడుతూ మిమ్మల్ని పక్కదారి పట్టించే విధంగా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో వచ్చినటువంటి అవకాశాలను మీకు మీరే జాగ్రత్తగా విశ్లేషించుకొని ఏ ప్రయత్నం చేస్తే ఏ అవకాశంలో మనం ప్రవేశిస్తే బాగుంటుంది అన్నది మీరే నిర్ణయించుకొని ముందుకు వెళ్ళడం మంచిది తప్ప ఇతరుల సలహాలు విని మీరు తొందరగా పదవి మారడం కానీ కొత్త వాటిలో అగ్రిమెంట్ చేయడం కానీ చేయడం వల్ల మరి నష్టపోయే సూచనలు కూడా కనబడుతుంటాయి. కాబట్టి ఏదైనా అటు కొత్త అవకాశాలైనా, అటు షేర్ మార్కెట్ అయినా, ఏదైనా ఒక పోటీ అయినా సరే మీ నిర్ణయమే ఫైనల్గా తీసుకొని మారడం మంచిది. సో ఏదేమైనా ఈ రాశి వారికి కంపల్సరీగా ఈ నెలలో ఏదో ఒక వృత్తిపరమైన గొప్ప మార్పు కానీ, అలాగే ఏదైనా ఒక స్థిరాస్తి కొనే ప్రయత్నంలో రావడం కానీ, అలాగే విదేశ ప్రయత్నాలు ఫలించే సూచనలు కూడా చాలా బలంగా ఉన్నాయి. బట్ ఏదైనా ఈ రాశివారి యొక్క జాతకం ఈ నెల నుంచి ఎక్కువగా మారడం జరుగుతుంది. సాధారణంగా మన రాశి ఫలితాలు ఫాలో అవుతున్న వారికి గ్రహాలు ఎంత అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా మీరు నివసిస్తున్నటువంటి గృహం తాలూకా వాస్తు ప్రభావం కూడా చాలా వరకు ఈ మీ యొక్క నష్టాలు లాభాల మీద ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా మీ గృహంలో వివాహ ప్రయత్నాలు వాయిదా పడుతున్నాయి, ఎంత ప్రయత్నం చేసినా వివాహం జరగడం లేదనుకున్నప్పుడు మీ గృహంలో వాయువ్య భాగంలో దోషం ఉందేమో గమనించండి. ఆ దోషం సరి చేసుకోవడం వల్ల మరి వివాహాలు తొందరగా జరుగుతాయి. ఇక మీ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రావడం లేదు, వాళ్ళు ఊరిక ఖాళీగా కాలక్షేపం చేస్తున్నారు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు ఈశాన్య భాగంలో దోషం ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఈశాన్య భాగంలో దోషాన్ని సరి చేసుకోవడం వల్ల మీ యొక్క ముఖ్యంగా మగపిల్లలకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆగ్నేయ దోషం అన్నది చాలా ప్రమాదకరంగా అది మొత్తం కుటుంబాన్నే స్ట్రగుల్ పెడతా ఉంటుంది. అంటే చిన్నవారు పెద్దవారిని డామినేట్ చేయడం, ముఖ్యంగా ఆ కుటుంబ యజమాని అంటే భర్త ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవడం వల్ల ధనాన్ని పాడు చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆగ్నేయ దోషం వల్ల ఆ కుటుంబంలో స్త్రీలకి అనారోగ్య సమస్యలు రావడం వల్ల భార్యాభర్తల మధ్య ఫిజికల్ అట్రాక్షన్ తగ్గుతూ ఉంటుంది. దాన్ని ఆసరాగా తీసుకొని భర్త వేరే కారణాలతో వేరే ప్రయత్నాల ద్వారా తన అవసరాలు తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే వివాహం అయిన తర్వాత కూడా ఆడపిల్లలు తరచూ పుట్టింట్లోనే స్టే చేసి పుట్టింటి మీద పెత్తనం చేయడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఇటువంటి దోషాలు ఉన్నవాళ్ళు ఆగ్నేయ దోషాన్ని కూడా సరి చేసుకోవడం మంచిది. సాధారణంగా గ్రహ దశలు జరుగుతున్నప్పుడు కొన్ని గ్రహ దశలు అంటే ముఖ్యంగా రవిదశ జరుగుతున్నప్పుడు ఆ యజమానికి ఇబ్బందులు వస్తున్నాయంటే ఖచ్చితంగా మీ ఇంట్లో తూర్పు భాగాన్ని కూడా సరి చేసుకుంటే ఆ యజమాని పలుకుబడి పెరుగుతుంది, ఇంటి మీద పెత్తనం సాధిస్తారు, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అదే శుక్ర మహాదశ జరుగుతున్నప్పుడు స్త్రీలకి అనారోగ్య సమస్యలు, ఎక్కువ ధనం ఖర్చు అవ్వడం, లగ్జరీగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం ఇవన్నీ జరుగుతున్నప్పుడు మరి ఆగ్నేయ భాగాన్ని సరి చేసుకుంటే శుక్రదశ యోగించే అవకాశం ఉంది. బట్ ఏదైనా కేవలం మన గోచారాన్ని పట్టుకొని దాని మీదే కాకుండా మనకి జరిగే దశలు, అలాగే మనం నివసిస్తున్నటువంటి గృహం, మనకు ఉన్నటువంటి ఇతర చర స్థిరాస్తుల యొక్క ప్రభావం కూడా మానవుడి యొక్క జీవితం మీద పడుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక సమస్య దీర్ఘకాలికంగా ప్రయత్నం చేసినా ఎంత ప్రయత్నం చేసినా సక్సెస్ అవటం లేనప్పుడు అటు జాతకాన్ని అటు గోచారాన్నితో పాటు మనం నివసిస్తున్నటువంటి గృహాన్ని కూడా సరి చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి.